హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచం మునకు స్వాగతం అండి. మనము మాఘ పురాణము పదమూడో అధ్యాయం చెప్పుకుంటున్నామండి. ఈరోజు సుశీలుని కథ చెప్పుకుంటున్నాము. ఇంకా కథలోకి వెళ్దాము. రాజా, మాఘమాస స్నానము వలన వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతనొకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకరారణ్య భయంకర అరణ్యమును ప్రవేశించును. భయంకరమైన అరణ్యమును ప్రవేశించును. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడియుండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెతుకుచు అటూనిటు తిరుగుచుండెను. అతడు భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలెనున్నవి. మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్ళు గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్త రక్తము కారుచుండెను. వానికి కదలునట్టే అవకాశం లేదు, కదలడానికి కూడా అవకాశం లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశము లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకే వేదమంత్రములను చదవన ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరవు? నీకీ పరిస్థితి ఏమి చెప్పుమని అడిగాను. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక పుణ్యకార్యమును చేయలేదు, ఒక్క పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమను గ్రామమున గ్ర గ్రామాధికారిగా నుంటిని. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడను. ఎవరికి ఏ పనియు చేసడివాడను కాను. అసత్యములు పడికెలి పలికెడివాడను. పరుల సొమ్ము నపహరించుచుండువాడను. ఎంతయో ధనమును కూడబెట్టి తిని ఎవరికిని ఏమియూ నీయలేదు. స్నాన దాన పూజాధికములను వేనిని ఆచరింపలేదు. దైవ పూజ మాని దైవ పూజ అయినా దైవ పూజనైనా ఎరుగను. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించి తిని నరకములో చిరకాలముంటిని. తరువాత కుక్క గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలంది తిని. ప్రస్తుతము ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టు చండ్ర చెట్టుగా దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచటికి కదలలేని ఈ జన్మలో నుంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామస్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీవే నన్ను రక్షింపవలెను అని సుశీ సుశీలుని బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలచెను. ఓయి, ఇచ్చట సమీపన నీరున్నదా అని అడిగెను. నీరు ఉన్నదా అని అడిగెను. పన్నెండు యో యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానము ఉన్నదా అని అడిగెను. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు నా వంశము వాడు బాష్కలుడను వాడు గ్రామాధికారిగా నున్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా నుండుము, నేను నీ వంశము వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని బాష్కలుడు అను వానిని వెతుకుచూ పోయెను. సుశీలుడును రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన బాష్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన బాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడు రాక్షస రూపముననున్న నా పూర్వీకునకు రాక్షస రూపము పోవలెనన్నా ఏమి చేయవలెనో చెప్పమని అడిగెను. అప్పుడు ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములనందుదురు. పుణ్యలోకములను అందుదురు. స్నానము ఏడు విధములు. అవి ఏంటి? మంత్రములను చదువుచూ చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాచుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచునప్పుడు పైకెగిరిన దుమ్ము మీద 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 పడునట్లు చేసిన స్నానము వాయువ్య స్నానము వాయవ్య స్నానము. నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వరుణ స్నానము. ఎండ ఎండగను ఉన్నప్పుడు వానలో చేయు స్నానము దివ్య స్నానము. ఎండగనున్నప్పుడు వానలో చేయు స్నానం, ఎండా వాన వస్తుంది కదండి, అప్పుడు చేయు స్నానం. మనసులో శ్రీహరిని స్మరించుచు చేయు స్నానము మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగు వారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడి వేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కోపీనము అంటే గోచండి ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచనము ఆచమనము చేయవలెను. అవి చేసినప్పుడు ఆచనము మళ్ళా ఆచమనము చేసి మళ్ళా మొదలు పెట్టాలి అని చెప్తున్నారు. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడిన జలమును, దర్భలతో తాకి నీటిని తాకిన జలమును స్నానమును జలస్నానమును చేయుట పవిత్ర స్నానము అందురు. దర్భలతో తాకిన నీటి స్నానము జల పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని పసుపు మట్టిని పసుపు కుంకుమ ఫలములు పుష్పములు నదిలో లేదా చెరువులో నుంచవలెను. శ్రీహరిని లేదా ఇష్టదైవ దైవమును స్మరించుచు ముందుగా కుడి పాదమును నీటిలో నుంచవలెను. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ల నీటిని తీరమున నుంచి నదిని లేదా చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయునప్పుడు అపోహిష్టాది ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రము రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా, యమునా నది యమునాది నదులను తలుచుకొని నీటిని వ్రేళ్లతో గీయవలెను. స్నానము దిగంబరుడై చేయరాదు. శరీరముపై భాగమున వస్త్రమును కప్పుకొనరాదు. పై భాగమున శరీరమునకు పై భాగమున భుజాలకి వస్త్రమును కప్పుకొనరాదు భుజం మీద. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని స్మ నమస్కరించవలెను అని సుశీలుడు బాష్కలునకు స్నాన విధానములను వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. బాష్కలుడును సుశీలుడు చెప్పినట్లుగా మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. స్నానాంతరమున రాక్షస రూపమునున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమున ఉన్న తన పూర్వీకునకు రాక్షసత్వము పోయి పుణ్యలోకములు కలిగెను.
ఇదండి కథ ఈరోజు కథ పదమూడో అధ్యాయంలో సుశీలుని కథ ఇదండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.